ఫర్ ఆ బలహీనుడి పక్కన కూడా ఒక పలం ఉంది ఇప్పటిదాకా మీరు మా మగాడు ఆడదాన్ని చర్చేది వెళ్ళి ఉంటారు చూపిస్తాను సిటీ నుంచి వచ్చాడు గా లవర్ బాయ్ లా కనిపిస్తున్నాడు అనుకుంటున్నా క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశాను కూడా నాలాగే సన్నగా ఉంటదిరా దాన్ని టచ్ చేస్తే దా నమ్మ షాక్ పులిని దూరం నుంచి చూడాలనిపించింది అనుకో అదే చనివించింది కదా అని పులితో ఆడుకుంటే మాత్రం యుద్ధం అదే ఒక్కడు మీదడిపోతే అభిమాన సోదరులందరికీ ఒక్కటే మనవి చేసుకుంటున్నాను థ్యాంక్ యూ నిజంగా మీరు మా వెనకాల ఉన్న ధైర్యం మీ అందరూ